వరంగల్‌ను రాష్ట్ర రెండో రాజధానిగా అభివృద్ధి చేయడంపై ప్రభుత్వం దృష్టి పెట్టిందని ఉమ్మడి వరంగల్ ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గురువారం వరంగల్లో జరిగిన వేడుకలకు ఆయన హాజరై జెండాను ఆవిష్కరించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రెండు వేల యాభై జనాభా అవసరాలను దృష్టిలో పెట్టుకుని వరంగల్ మాస్టర్ ప్లాన్ను రూపొందిస్తున్నట్లుగా తెలిపారు. ఇందులో pharma city, underground drainage, I T services, manufacturing యూనిట్లు, eco tourism, educational institutions, airport, stadium, logistic park, tourism వంటి అంశాలకు ప్రాధాన్యం ఇస్తున్నామన్నారు. ఇన్నర్, ఔటర్ రింగ్ రోడ్డు పనులను యుద్ధ ప్రాతిపదికన చేపడుతున్నామన్నారు. ఎయిర్పోర్టు నిర్మాణంతో పాటు సెంట్రల్ జైలు స్థలంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణ పనులను స్పీడప్ చేశామన్నారు. నర్సంపేటలో ఈ ఏడాది నుంచి మెడికల్ కాలేజ్, హాస్పిటల్ సేవలను ప్రారంభిస్తున్నట్లుగా ప్రకటించారు. వరంగల్ నగరంలో వరద ముంపు సమస్య రాకుండా నాలాలను విస్తరిస్తామని చెప్పారు. వరంగల్ పాత బస్టాండ్ స్థానంలో కొత్తది ఎనభై కోట్లతో వరంగల్ కలెక్టరేట్ పనులను చేపడుతున్నట్లుగా తెలిపారు. వన మహోత్సవంలో భాగంగా జిల్లాలో ఇరవై ఐదు లక్షల మొక్కలు నాటినట్లుగా వివరించారు. సెప్టెంబర్ తొమ్మిదిన cm revanth reddy చేతుల మీదుగా కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభిస్తామన్నారు. కార్యక్రమంలో కలెక్టర్ సత్యశారద, మేయర్ గుండు సుధారాణి, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, కేఆర్ నాగరాజు, కుడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామరెడ్డి, డీసీపీ రవీంద్ర పాల్గొన్నారు.